అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు త్రైత సిద్ధాంత భగవద్గీతలోని కర్మయోగము అనే అధ్యాయములో ఇరవై ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ప్రకృతైః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తహమితి మన్యతే. ఈ శ్లోకము యొక్క వివరము ప్రకృతి గురించి తెలియజేశారు. భావము: ప్రకృతి నిర్మాణము ప్రకారము కర్మ వలన కలుగు గుణ ప్రేరణ ద్వారా జరుగు అన్ని పనులకు కర్త తానే అని అహంకారము గల అజ్ఞాని తలచుచుండును. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే ఇక్కడ ఏంటంటే, పంచభూతముల చేత తయారైన ఈ శరీరమునందు శిరోభాగమున కంటికి కనిపించని నిర్మాణము ఒకటి ఉన్నది. అది అందరికీ మూలమైనది. అందులో బ్రహ్మ కాల కర్మ గుణచక్రములను నాలుగు చక్రాకారము భాగములు కలవు. అందులో కర్మ గుణచక్రమును మానవుని ఎడ చాలా ముఖ్యమైనవి. కర్మచక్రములో జీవుడు గతములో చేసుకున్న పాప పుణ్యములన్నీ నమోదై ఉండును. వాటినే కర్మ అంటున్నాము. ఆ కర్మ ప్రకారము క్రింది చక్రములో మూడు భాగములలోని గుణములు ప్రేరేపించబడి ఆ గుణముల ప్రకారము బయట కార్యములు జరుగుచుండును. అనగా ఒక పని జరుగుటకు కర్మచక్రములోని కర్మ కారణమైతే దాని వలన ప్రేరేపించబడిన గుణము ద్వారా కార్యము ఆచరణకు వచ్చుచున్నది. ఇది కార్యము జరుటకు శరీరమందు నెలకొల్పిన సూత్రబద్ధ నిర్మాణమై ఉన్నది. బయట కార్యము మంచిదా చెడ్డదా అనుట లోపల ఉన్న కర్మను బట్టి ఉండును. లోపలనున్న కర్మలోని పాపము ఆచరణకొచ్చినప్పుడు జీవుడు కష్టమును నష్టమును అనుభవిస్తున్నాడు. అదే విధముగా పుణ్యము ఆచరణకొచ్చినప్పుడు సుఖము అనుభవమునకు వచ్చుచున్నది జీవుడికి. ఇలా పాపపుణ్యముల ఆచరణకు వచ్చి జీవుడు సుఖదుఖములు అనుభవించవలసిన పద్ధతి ఇది. ప్రతి జీవరాశికి నిర్మాణమై ఉన్నది ఈ పద్ధతి.
ఇది దేవుడు నిర్మించిన ప్రకృతి యొక్క పద్ధతి. దైవ నిర్ణీతమైన దైవ నిర్మితమైన ప్రకృతి శాసనములలో కర్మ గుణములు కార్యములన్నవి ఇమిడి ఉన్నవి. మానవుడు కర్మానుసారమైన కష్ట సుఖములు అనుభవించుటకు గుణములు వలన ప్రేరేపించబడిన కార్యములు చేయవలసి ఉన్నది. బయట మానవుడు ఒక పనిని చేయుటకు ప్రకృతి నిర్మితమైన గుణ నిర్మాణము మొదలగునవి ముఖ్య కారణమై ఉన్నవి. ఇక్కడ మనందరం గ్రహించుకోవాలి. జరుగుచున్న పని మంచిదా చెడ్డదా అనుట ముఖ్యము కాదు. అందుకు కారణమైన కర్మ గుణములు ముఖ్యము. కర్మ గుణములు ముఖ్యము. బయట జరుగు పని ఏదైనప్పటికీ దానికి లోపల కర్మ గుణములు సూత్రములుగా ఉన్నాయి. వాటి వలననే అన్ని పనులు జరుగుచున్నాయని తెలియక అన్నింటినీ నేనే కారణమని, నా వలనే అన్ని పనులు జరుగుచున్నాయని అజ్ఞానముతో నిండుకొని శరీరంలో కేవలము ఒక భాగమై ఒక్క చోట ఉన్న జీవుడు శరీర ఆకారము మొత్తము నేనే అని అహంకారము పొందుచున్నాడు జీవుడు. అందువలన భగవంతుడు ప్రత్యేకించి ఈ శ్లోకమును చెప్పుచూ ప్రకృతి నిర్మితమైన కర్మ గుణముల ప్రకారము జరుగు పనులకు నేనే కర్తనని అహంకారము కలవాడును అనుకొనుచున్నాడని తెలిపాడు. అటువంటి వానికి మంచి చెడు అన్న భేదము ఉన్నది మరియు పాప పుణ్యములు ఉన్నవని తెలియాలి. ఇక్కడ ఎంతో శ్రద్ధగా వింటే గానీ అర్థం కాదు శ్లోకము. జ్ఞానము జ్ఞానము కలిగిన వారు ఏమి తెలిసి ఎట్లు నడుచుకుంటాడో మిగతా శ్లోకంలో వచ్చే శ్లోకంలో చూద్దాము. అందరికీ నమస్కారం.